Hello everyone, welcome back to our channel younaturally by
నిజమ్మా.
Tirupati journey start అయిందండి. మేము క్యాబ్లో స్టేషన్కి వెళ్తున్నాం, రైల్వే స్టేషన్కి. యాక్చువల్గా సడన్గా ప్లాన్ చేసుకొని ఉండే tirupatiకి మేము. మా ఆయనకి హాలిడేస్ ఉండే 2 డేస్, అందుకని చెప్పేసి tirupati సడన్గా ప్లాన్ చేసుకున్నాము. ట్రైన్ టికెట్స్ అయితే కన్ఫర్మ్ అయిపోయాయి, కానీ దర్శనం టికెట్స్ అయితే లేకుండే. ఆన్లైన్లో చూస్తే ఆల్రెడీ అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయన్నమాట. సడన్గా చూస్తే ముందే బుక్ చేసుకోవాలి కదా దర్శనం, కొంచెం 2 మంత్స్.
మనం ఎక్కడ పోతున్నాం మనుషు? ఎక్కడ పోతున్నాం మనం?
tirupati.
Tirupatiకి పోయి ఏం చేస్తాం మనం?
లడ్డు తీసుకుంటాం. లడ్డు.
నువ్వు ఒక్కడివేవో.
నేను పోవా.
ఎందుకు పో? అందుకెందుకు?
ఇంట్లో నుండి నేను, అత్తమ్మ, మామయ్య, మా ఆయన అండ్ పిల్లలిద్దరం. అండ్ డాడీ వచ్చేసి డైరెక్ట్ వరంగల్లో ఎక్కుతానన్నమాట ట్రైన్. వరంగల్ నుండి వెళ్తుంది ట్రైన్. సో డైరెక్ట్ వరంగల్ ఎక్కుతా అన్నాడు. మమ్మీని రమ్మంటే మమ్మీ కొంచెం 1-2 మంత్స్ ముందే అరుణాచలం tirupati వెళ్ళుండే, ప్లస్ నాన్నమ్మ కూడా ఉంటుంది కదా ఇంట్లో, అందరికని చెప్పేసి రాలేదు. నైట్ డిన్నర్కి ఇంట్లో నుంచే పులిహోర, సొరకాయ అప్పలు అండ్ వదిన వచ్చేసి స్టేషన్కి వచ్చేసి సకినాలు, గారెలు ఇవన్నీ ఇచ్చిందనమాట. ఇది ఎర్లీ మార్నింగ్ మేడం గారు పొద్దున్న లేచిన తర్వాత షూట్ ఇది. ఎర్లీ మార్నింగ్ అస్సలు నైట్ పడుకోదండి ఇది. ఏందో పడుకున్న half an hour to 1 hour చాలా ఎక్కువ అనమాట. అసలు నిద్రనే పోదు. నైట్ అయితే కంపార్ట్మెంట్ మొత్తం దద్దరిల్లిపోయింది మేడం అరుపులకి, మేడం ఏడ్స్లకి. ఇంట్లో కూడా అస్సలు నైట్ పడుకోదు. పడుకున్న ఒక అర్ధ గంట గంటకి లేస్తూనే ఉంటుంది. ఊరికే ఫీడింగ్ ఇస్తూనే ఉండాలన్నమాట. మీ పిల్లలు కూడా ఇలానే చేస్తారా? అంశ అసలు పడుకుంటే ఒక 3 to 4 hours లేవకపోతుండే. బట్ జస్వి అట్లా కాదు, పుట్టినప్పటి నుంచి అంతే అనమాట. నైట్ అసలు స్లీపు ఉండదు. మళ్ళీ పొద్దున్న నేను పక్క నుంచి లేచి వెళ్ళిపోతా కదా, పని ఉంటుంది అని చెప్పేసి వాడికి పొద్దున్నే స్కూల్ అది ఇది ఉంటుంది కదా. మళ్ళీ నేను లేచి వెళ్ళిపోయిన తర్వాత మంచిగా పడుకుంటుంది. మేడంకి ఏందో నేను పక్కన పడుకుంటే ఎక్కడ లేని నొప్పి వస్తుంది అనుకుంటా. అస్సలు నేను పక్క మళ్ళీ నా పని అంతా అయిపోయి అట్లా రుదమని వస్తానా, అప్పుడు మళ్ళీ లేస్తుంది. మధ్యాహ్నం కూడా అంతే చేస్తుంది అనమాట. నేను పక్కన పడుకుంటే దానికి అర్థమైపోతుంది అనుకుంటా మమ్మీ వచ్చిందని చెప్పేసి అనిపిస్తుంది అప్పుడప్పుడు. నేను పోయిన జన్మలో దాన్ని సతాయించిందేమో, దాని కడుపులో పుట్టి ఇప్పుడు అది నా జన్మలో ఈ జన్మలో నాకు నిద్ర లేకుండా చేస్తుంది అనిపిస్తుంది అనమాట. అసలు నిద్ర ఉండట్లేదు ప్రాపర్గా, కంటి నిండా పడుకొని ఎన్ని డేస్ అయిపోయిందో అసలు. ఫేస్ అంతా ఖరాబ్ అయిపోయింది, ప్రాపర్ స్లీప్ లేక మొత్తం కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చి అంతా ఎట్లనో అయిపోయింది అనమాట. బట్ ఇది ఒక ఫేజ్ అనమాట, అందరూ ఒకలా ఉండరు కదా అనిపిస్తుంది. అంశ అసలు సతాయించకపోతుండే, ఇది ఒక ఫేజ్ కదా అనిపిస్తుంది. మళ్ళీ వాళ్ళు ఇంత చిన్న పిల్లలు అయితే ఉండరు కదా, సో ఈ వీటిని ఎంజాయ్ చేయాలనిపిస్తుంది అప్పుడప్పుడు. బట్ అప్పుడప్పుడు చాలా చికాకు వస్తుంది అనమాట. ప్రాపర్ మనకు ఒక్కరోజు నిద్ర లేకపోతేనే అంత ఎట్లనో అనిపిస్తుంది కదా, రోజు నిద్ర లేకపోతే ఎట్లుంటుంది చెప్పండి. అందుకని చెప్పేసి ఈ పాపను చూసారా, ఈ పాప ఉండడం వల్ల మాకు జర్నీ కొంచెం ఈజీ అయింది. ఎందుకంటే వాడు దాంతోనే ఆడుకుంటూ ఉండే అనమాట. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళు పిల్లలతోనే ఆడుకుంటూ ఉంటారు కదా, లైక్ మమ్మల్ని సతాయించడం తక్కువ అయిపోయింది అనమాట పాపతో ఆడుకుంటూ ఉండే. మళ్ళీ సేమ్ పాప మాకు రిటర్న్ జర్నీలో కూడా అనమాట. పోయేటప్పుడేమో మా పక్కనే సీట్ అనమాట, వచ్చేటప్పుడేమో ఏమంటారు, మా వెనకాల సీట్ అనమాట. సో వాళ్ళు జర్నీ మొత్తం మంచిగా ఆడుకుంటూ ఫ్రెండ్స్ అయిపోయినారు ట్రైన్ దిగే టైంకి. అండ్ tirupati రీచ్ అయ్యామండి. చిన్నపిల్లలు ఉంటే మనల్ని సతాయించరు బేసిక్గా, వాళ్ళ పిల్లలు వాళ్ళు ఆడుకుంటారు.
ఎక్కడ పడేసిన? మన కారు తీసుకపోయిందా? తీసుకపోయి ఎట్లా పడ్డది గుంతలో? డబాల్ మన పడ్డదా? అమ్మో,
మేము కొండపైకి ఇలా జీప్లో స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి చెకింగ్ పాయింట్ అనమాట. యాక్చువల్గా ట్రైన్ దిగగానే పక్కన స్లాట్స్ ఇస్తారు కదా, అక్కడికి వెళ్ళి చూసేసరికి మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock slot ఇచ్చారనమాట. ట్రైన్ కూడా 2 అవర్స్ లేట్ వచ్చింది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడైతే మేము ట్రైన్ దిగంగానే వెళ్ళేసరికి మాకు ఆ రోజు ఆఫ్టర్నూన్ 3 o'clock స్లాటే దొరికుండే, అప్పుడే ఓపెన్ చేస్తుండే అనమాట. అందుకని చెప్పేసి ఆ రోజే దొరికుండే. బట్ ఇది 2 అవర్స్ లేట్ అవ్వడం వల్ల మేము 8:30 ఆ టైంకి వెళ్ళాము. వెళ్ళేసరికి మాకు నెక్స్ట్ డే మార్నింగ్ స్లాట్ దొరికింది 5 o'clockకి. అండ్ నేను tirupatiకి ఇది 4th time అనుకుంటా చిన్నప్పటి నుంచి. ఇక పెళ్ళయ్యాక కొత్తలో వెళ్ళినప్పుడు మాత్రం కాలినడకన ఎక్కుండే, ఒకసారి మాత్రమే కాలినడకన ఎక్కాను. నెక్స్ట్ టైం ఎప్పుడు ఇక వెళ్ళలేదు కాలినడకలో. ఇక్కడైతే మేము కొండపైకి వెళ్తున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ మాకు ఇచ్చారనమాట. సో అందుకని చెప్పేసి ఈరోజు ఎట్లా పొద్దున్న దిగాం, రోజు మొత్తం ఏం చేయాలని చెప్పేసి ఈరోజే పిల్లలకి గుండ్లు చేపించేసి ఈ అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ డే ఓన్లీ దర్శనం ఒక్కటే పెండింగ్ పెట్టుకుందాం అనుకున్నాం అనమాట. సో ఇక్కడ దిగుతున్నాం మేము. ఇక్కడ దిగేసి రూమ్లోకి వెళ్ళిపోయాం.
క్లాప్ చేయి, క్లాప్. Gundu పిల్ల క్లాప్ చేయి. విఠల్
చిన్న బిడ్డకే ఒక్కటి మగపిల్ల కొడుకు.
ఇలా కూర్చో, నిల్చొని క్లాప్ చేయి.
ఆగాలంటే మళ్ళీ ఎవరు వచ్చేది తెలియదు. ముగ్గురు పిల్లలు ఈ రోజుల్లో సాధుడు కష్టం. ఏం కాదు, కొడుకే పుట్టాలి. ఏ ముగ్గురు ఉన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో ఎవ్వరు లేరు. ఒక్కళ్ళు ఒక్కళ్ళు ఉన్న వాళ్ళు చూసిన ఇద్దరు కానీ.
ఇద్దరికి గుండ్లు చేపించేసామన్నమాట దిగిన రోజే. మాకు నెక్స్ట్ డే మార్నింగ్ 5 o'clock slot ఇచ్చారు కదా, అంత పొద్దున్న ఎందుకని చెప్పేసి ఇక ముందు రోజే గుండ్లు చేపించేసి ఉన్నాము. ఇక్కడ చూడండి, ఒకరిని చూసి ఒకరు ఆడతారనమాట. వాడిని చూసి అది ఆడుతుంది, దాన్ని చూసి వాడు ఆడతాడు. వాడైతే అది ఏం చేస్తే అదే చేస్తాడు అనమాట. చిన్న పిల్లల లెక్క బిహేవ్ చేస్తాడు వాడు కూడా. ఒకటి షేర్ చేసుకోవాలని ఉండే అండి, ఇన్స్టాగ్రామ్లో నేను ఒకటి వీడియో చూసినా కానీ నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉండే అనమాట. ఏంటంటే ఒక పాప టెర్రస్ పై నుంచి పడబోతుంటే అది వీడియో వైరల్ అయింది కదా, దానికి వాళ్ళందరూ వాళ్ళ మమ్మీని బ్లేమ్ చేశారు యాక్చువల్గా. సో అవన్నీ తట్టుకోలేక ఆమె ఏం చేసింది, నెగిటివ్ కమెంట్స్ అవన్నీ తీసుకోలేక సూసైడ్ చేసుకుంది ఆ మదర్. నాకు అనిపిస్తుంది, అరే మమ్మీ వాళ్ళకి ఏమన్నా సర్వాంతర్యామి అండి? కాదు కదా. వాళ్ళు 99.99% మస్తు కాషియస్గా ఉంటారు. 0.001% అప్పుడు మన చేతుల్లో లేకుండా అయిపోతుంది అది. దానికి మదర్ని బ్లేమ్ చేస్తే ఏమొస్తుందని. ఇప్పుడు ఆమె చనిపోయింది, కమెంట్ చేసిన వాళ్ళందరూ వచ్చి ఆ పాపను చూసుకుంటారా? లేదు కదా. ఎందుకండి అసలు ఇట్లా బిహేవ్ చేస్తారు ఒక్కొక్కరు, అర్థమే కాదు. చెప్తున్నా వినండి, ఒక మమ్మీ లవ్ చేసినంత పిల్లల్ని ఎవ్వరు లవ్ చేయరండి. ఆమెకు మాత్రమే తెలుసు వాళ్ళకి ఏం కావాలి ఏం వద్దని చెప్పేసి. అంతేగాని ప్రతిదానికి మదర్ని బ్లేమ్ చేయడం చాలా ఈజీ అయిపోయింది అందరికీ. ప్రతిదానికి మదర్ని బ్లేమ్ చేస్తారు. పిల్లలు పడ్డా తప్పే, తుమ్మినా తప్పే, దగ్గిన తప్పే, ఆఖరికి హెల్త్ ఖరాబ్ అయినా కూడా వాళ్ళ మదర్ రిక్లెస్గా ఉంది, నెగ్లెక్ట్ చేసింది ఇలా అంటారు. అసలు మమ్మీ లవ్ చేసినంత ఎవ్వరు లవ్ చేయరండి. ప్లీజ్ అందరు మదర్స్ చెప్తున్నా, మీరు అసలు గిల్టీగా ఫీల్ అవ్వద్దు. మాట్లాడిన వాళ్ళు వచ్చి ఎవ్వరు పిల్లలకి ఏం చేయరండి. మన పిల్లల్ని మనమే చూసుకోవాలి. అనేటోళ్ళు ఏందండి, నోరున్న వాళ్ళు మస్తు మంది మాట్లాడుతూ ఉంటారు. ప్రతి ఒక్క మదర్ ఫేస్ చేస్తూనే ఉంటుంది ఇది, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా అంతే తేడా. బట్ కొందరు లక్కీ ఫెలోస్కి సపోర్ట్ దొరుకుతుంది అనమాట ఇంట్లో వాళ్ళకి. నాకైతే ఆ విషయంలో నేను లక్కీ, ఎందుకంటే జస్వి నైట్ అసలు పడుకోదు ప్రాపర్గా, సతాయిస్తూ ఉంటుంది అనమాట. అప్పుడప్పుడు ఇక నాకు కూడా రోజు నిద్రపోకపోవడం వల్ల ఎప్పుడో ఒకసారి పిచ్చిలేస్తుంది కదా, హెడేక్ వస్తుంది, కళ్ళు మండుతూ ఉంటాయి. అప్పుడు నా వల్ల కాదు, నా వల్ల కానప్పుడు నేను మార్నింగ్ అత్తమ్మకి చెప్పేస్తాను అనమాట, నాకు చేతన అవ్వట్లేదు అత్తమ్మ, కొంచెంసేపు పడుకుంటా అని చెప్తే సరే బేటా పడుకో అని చెప్పేసి అంటది. అన్షిని అత్తమ్మని స్కూల్కి పంపిస్తుంది నాకు చేతన కానప్పుడు. ఇట్లా అట్లా ఉండాలండి, సపోర్ట్ ఉండాలి. మీరు కూడా ఒక అమ్మాయిలే కదా, ఇట్లా కమెంట్ చేసే వాళ్ళు మ్యాక్సిమం ఆడవాళ్ళే ఉంటారండి. ఎందుకో నాకు అర్థం కాదు ఇట్లా అసలు ఆ ఫేస్ చూసి వచ్చిన వాళ్ళే కమెంట్ చేస్తారు. ఎంత కష్టపడాల్సి వస్తుంది మదర్ ఫేస్, ఫిజికల్గా ఎమోషనల్గా ఎన్ని చేంజెస్ వస్తాయి బాడీలో మీ అందరికీ తెలుసు. అయినా కూడా ఎందుకు అట్లా బిహేవ్ చేస్తారో నాకు అర్థం కాదు. ప్లీజ్ మారండి, మీరు కైండ్గా ఉండండి. ఆ చేత కాదా సప్పుడేక నోరు మూసుకొని కూర్చోండి, అంతేగాని మీ వల్ల ఇంకొకరిని బాధ పెట్టండి. మన వల్ల ఎవరు బాగుపడకపోయినా పర్లేదు కానీ బాధపడకూడదు ప్లీజ్. నాకు చాలా చికాకు వచ్చింది అది చూసినప్పుడైతే. మీరు వచ్చి పెంచుతారు ఆ బేబీని ఇప్పుడు? మదర్ లేకుంటే చేశారు మీ మాటల వల్ల. ఎందుకు షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేసుకున్నా అండి. చాలా బాధ అనిపించుండే నాకు అవి చూస్తే. ప్రతిదానికి మదర్ని ఎందుకు బ్లేమ్ చేస్తారో అర్థం కాదు. మదర్కి ఉన్నంత కన్సర్న్ ఈ లోకంలో ఎవ్వరికి ఉండదు, ఎస్పెషల్లీ ఇంక ఇంత చిన్న పిల్లలు ఉన్నప్పుడైతే. అండ్ ఇక్కడైతే మా దర్శనం అయిపోయిందండి. మేము పొద్దున 4:30కి రూమ్ నుంచి స్టార్ట్ అయిపోయాము. లోపలికి వెళ్ళేసరికి మాకు 5:30 అట్లా అయిందనమాట. వెయిటింగ్ హాల్లో ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నట్టున్నాము. 7:40 కల్లా దర్శనం అయిపోయి బయటకు వచ్చేసాము. మా బండి పిచ్చోడు, ఎక్కడ బండ్లు కనిపిస్తే అక్కడ తిరుగుతూనే ఉంటుంది. అది ఏదైనా పర్లేదు, సైకిల్ కానీ ఏమంటారు కార్ కానీ ఏదైనా, మేబీ అబ్బాయిలందరూ ఇంతే ఉంటారు అనుకుంటా. సో దర్శనం అయిపోయాక లోపలికి వెళ్ళేసి రూమ్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేసేసి షాపింగ్ కోసం బయటకు వచ్చామన్నమాట. వీడిని షాపింగ్ కోసం బయటికి తీసుకెళ్తే వీడు నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పేసి సతాయిస్తున్నాడు. ఏది చూస్తే అది కావాలంటున్నాడు. లాస్ట్కి ఒక ట్రక్, ఒక జేసీబీ తీసుకున్నాము. వాడికి ఇంట్లో ఆల్రెడీ జేసీబీ ఉంది. బట్ జేసీబీ అంటే ఎందుకు అంత పిచ్చి, ఇంట్లో నేను మట్టి పోస్తా, మట్టి ఎత్తుతా అది అని చెప్పేసి ఒక ట్రక్ జేసీబీ తీసుకున్నాడు అనమాట. వాడి బొమ్మలు సరిపోక జస్వికి తీసుకున్నా కూడా వాడు ఆడతాడనమాట. వాడు మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువ ఉంచితే గ్రేట్ అండి బొమ్మల్ని. అందుకని చెప్పేసి వాడికి ఎక్స్పెన్సివ్ తీసుకురావడం మానేసాం. అంతకుముందు రిమోట్ గిట్ల ఏమైనా తీసుకొస్తే అర్ధగంటలో రిమోట్ ఇరగొట్టేస్తుండే అనమాట, రిమోట్ ఆపరేటింగ్ ఇట్లా వాడిని. అందుకని చెప్పేసి వాడికి నార్మల్గా జస్ట్ యూజ్ అండ్ త్రో, వాడికి ఊహ అంటే ఎట్లా ఆడుకోవాలి తెలిసేంతవరకు నార్మల్ టాయ్స్ తీసుకొస్తున్నాం అనమాట. ఇక రిటర్న్ జర్నీ అయితే ఏం వీడియోస్ తీయలే అండి, ఎందుకంటే అలసిపోయి ఉండే. మాకు ఆ రోజు ఈవినింగ్ దావతుంది.